అందరికీ నమస్కారం. నా పేరు ఉషా. నేను హైదరాబాద్ వచ్చి 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇది 9th year. అయినా ఇంతవరకు నేను పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళలేదు. దేనికైనా అమ్మవారి పిలుపు కోసం ఎదురు చూడాలని అని మీరు అనుకోవచ్చు, దానికెందుకు అనుకున్నప్పుడు వెళ్ళొచ్చు కదా అని. ఇది నా లైఫ్లో జరిగిన ఒక ఎక్స్పీరియన్స్. మనం ఏదైనా ఒక పనిని చేద్దాం అనుకున్నప్పుడు, అంటే ఎక్కడికైనా వెళ్ళాలైనా సరే, ఏదైనా చేయాలైనా సరే, అనుకున్న వెంటనే చేస్తే కంప్లీట్ అవుతుంది. మనం అనుకున్న పనిని వన్స్ పోస్ట్పోన్ చేస్తే దానికి అది చేద్దాం అన్నప్పుడల్లా సరే మనకి ఏదో ఒకటి ఆటంకం వస్తూనే ఉంటుంది. నా లైఫ్లో అలాంటివి కొన్ని జరిగాయి. అది ఎలా అంటే లైఫ్లో ఇంకెప్పుడు కావు అన్నట్టుగా అయిపోయేవి. ఇప్పుడు కూడా ఈ టెంపుల్కి మేము వెళ్దామని అనుకున్నాము. ఆ ముందు రోజు నైటే మా వారికి ఫీవర్ వచ్చింది. అతను మార్నింగ్ ఓకేగా ఉంటే వెళ్దాం, లేకపోతే వద్దని చెప్పారు. ఇంకా అతను మిడ్ నైట్లో నాకు చెప్పారు వెళ్దాంలే ఉషా అని. ఎలానో కార్తీక మాసంలో మనం ఎర్లీగానే లేచి దీపం పెట్టుకుంటాం కదా, సో ఆ రోజు ఇంకా ఎర్లీగా లేచి ఇంకా దీపం పెట్టుకొని రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. గుడికి వెళ్ళగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ కార్తీక మాసం కదా, టెంపుల్ కూడా చాలా రష్ ఉంది. ఇప్పుడు కూడా కొంతమంది అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తున్నారు, ఇంకా కొంతమంది బోనం కూడా తీసుకుని వస్తున్నారు. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి స్వామి వీళ్ళందరూ కూడా టెంపుల్ని విజిట్ చేస్తున్నారు. గుడి లోపటే మనకి లక్ష్మీవారు, సరస్వతి, వినాయకుడి ఆలయం కూడా ఉంటుంది. ఇంకా నాగదేవత ఆలయం కూడా ఉంటుంది. వాటిని కూడా దర్శనం చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి మళ్ళీ వస్తాను అమ్మ నీ దగ్గరికి అని చెప్పేసి ఇంటికి బయలుదేరేస్తాను. Thank you. Stay happy, stay healthy.